బ్రిడ్జ్ ఎక్కినాయి తమ్మా,
ఎక్కినాయి.
బ్రిడ్జ్ ఎక్కినాయి తమ్మా. బ్రిడ్జ్ మీకెళ్ళి పోతున్నాయి.
అడ్డం తీ తీ తీ.
వాళ్ళు ఎట్లా దిగుతారు?
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, సిఎస్ఆర్ ఫోటో కొట్టు, సిఎస్ఆర్
ఏ నీవు దర్వాజా साहब बाहर निकलना कैसा? और रागुर्री और रागुर्री అందరూ గడబడవుతారు.
లైవ్ లేదు, ఏపీ లైవ్. ఇక అందరికీ నమస్కారం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్మట్ పట్టణంలో ఎక్సైజ్ స్టేషన్లో ఇద్దరు ఇరుక్కుపోవడం జరిగింది. అందులో ఒక వాచ్మెన్, ఒక అధికారి అందులో ఇరుక్కుపోవడం జరిగింది. వాటిని రక్షించడానికి గంగపుత్ర గంగపుత్ర వాళ్ళు అక్కడికి చేరుకోవడం జరిగింది. అదే దర్యాప్తులో ఇక్కడ సంబంధించిన సిఐ సత్యనారాయణ గౌడు, తర్వాత M R O Shabbir, M P D O Santosh Kumar, municipal commissioner Gopu Gangadhar కూడా వీళ్ళందరూ అధికారులు అందరూ కలిసి ఇక్కడ అందరు రావడం జరిగింది. వాళ్ళని రక్షించడానికి వాళ్ళు రక్షించడానికి తీసుకువెళ్ళడం జరిగింది. చూడండి, లైవ్లో ఉన్నాము ఆల్రెడీ. స్టెప్ బై స్టెప్ ఇద్దరు వెళ్తున్నారు. ఇప్పుడు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు అందులో ఇద్దరు ఇరుక్కుపోవడం జరిగింది. వాళ్ళని రక్షించడానికి మన గంగపుత్ర బిడ్డలు వెళ్ళడం జరిగింది. గజయితగాళ్ళు రస్సీ ద్వారా, తాడు ద్వారా లోపలికి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు కంటిన్యూగా లోపలికి వెళ్ళడం జరిగింది. వాళ్ళని కలుసుకోవడం జరిగింది. వాళ్ళను కలుసుకుని అక్కడి నుంచి రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. తీసుకురావడానికి చాలా కష్టాలు పడుతూ ముందడికి వెళ్ళడం జరిగింది గంగపుత్ర వాళ్ళు, గజయితగాళ్ళు. చూస్తున్నాం లైవ్లో వాచింగ్.
ఇక్కడ వాళ్ళు పిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, M P D O Gangula Kamakar, M P D O sorry M P D O Santosh Kumar, S I K Sandeep, C I and municipal commissioner and M R O గారు కూడా వాళ్ళను రక్షించే ప్రయత్నంలో.
क्या क्या नहीं कर रहे थे?
ఇదొక ఫోటో కొట్టు, ఆ చెట్టు ఫోటో కొట్టు, వీడియో తీయకు. ఆ వీడియో ఆపి లైవ్లో ఉండండి ప్రేక్షకులు. వాళ్ళని తీసుకురావడానికి ముందరికి రావడం జరుగుతుంది.
अंदर भी सीढ़ियाँ सीढ़ियाँ को बन सकते हैं। हाँ, सीढ़ी नहीं है अंदर? हाँ, सीढ़ी को बंद देना वहाँ। अरे अंदर चालू करने देते सारे पाइप। हाँ, बंद देना, आप बन रहा है।
నడుముకు పట్టి వాళ్ళని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. చూసారా, అందులో లోపల ఉన్న ఒక వ్యక్తిని, మన అధికారిని తీసుకురావడానికి ముందరికి రావడం జరిగింది. అందులో ఉన్న మొదటగా వాచ్మెన్ ను తీసుకురావడానికి జరుగుతుంది. ఓకే, చూడండి అందులో వాచ్ చూడండి, మొదటి వ్యక్తిగా మొదటి వ్యక్తిని తీసుకురావడానికి ప్రయత్నించారు, తీసుకురావడానికి తీసుకువచ్చారు. ఆల్రెడీ వచ్చేసారు, ఆల్రెడీ దగ్గర దాకా వచ్చేసారు. హరీష్, మొదటి వ్యక్తిని తీసుకురావడం జరిగింది, రక్షించారు. మొదటి వ్యక్తిని రక్షించడం జరిగింది. మొదటి వ్యక్తిని విజయవంతంగా రక్షించడం జరిగింది. అక్కడ నుండి మళ్ళా గజ ఈతగాడు నవీన్ మళ్ళీ రెండవ వ్యక్తిని తీసుకురావడానికి వెళ్తున్నాడు. రెండవ మనిషిని తీసుకురావడానికి వెళ్తున్నాడు. విజయవంతంగా ఒక వ్యక్తిని బయటకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు రెండవ వ్యక్తిని తీసుకురావడానికి పోవడం జరుగుతుంది.
అరే భాయ్.
రెండవ వ్యక్తికి ఆ టైర్ ట్యూబ్ వేయడం జరిగింది, ట్యూబ్ వేయడం జరిగింది ఆల్రెడీ. రెండవ వ్యక్తిని ఆ యొక్క డిపార్ట్మెంట్ కి చెందిన వ్యక్తిని అధికారిని తీసుకురావడం జరుగుతుంది. రెండవ వ్యక్తిని కూడా విజయవంతంగా తీసుకురావడం జరుగుతుంది. గజ ఈతగాడు తీసుకురావడం జరుగుతుంది. విజయవంతంగా ఇద్దరు వ్యక్తులను, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యక్తులను ఆ బిల్డింగ్ నుంచి ఇద్దరు వ్యక్తులను కాపాడడం జరిగింది గజ ఈతగాడు. విజయవంతంగా గజ ఈతగాళ్ళను రక్షించడం జరిగింది. ఇద్దరిని రక్షించిన గజ ఈతగాళ్లకు ప్రజలందరూ ధన్యవాదాలు తెలిపారు. మరియు రక్షించిన వారి కుటుంబీకులు కూడా ప్రత్యేక వారికి ధన్యవాదాలు తెలిపారు. ఇప్పుడు తిరిగి వాళ్ళు తిరిగి వాళ్ళు బయటకు రావడానికి రావడం జరుగుతుంది.
అందరికీ స్ట్రీమ్ వాళ్ళకు, మా పోలీసు వాళ్ళకు అందరికీ thanks, many many thanks.
వర్షం కురుస్తున్న కారణంగా చాలా ప్రాంతాలలో, ఎగువ ప్రాంతాలలో వర్షపు నీరు చాలా జమ అయిపోయి చెరువులు కూడా తెగడం జరిగింది. ఇక్కడ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి భీమ్గల్ మండలంలో ఇక్కడ మనకు కప్పల వాగులో విపరీతమైనటువంటి వర్షపు నీరు చేరి ఆ, దాదాపు బ్రిడ్జ్ లెవెల్ వరకు కూడా వర్షపు నీరు రావడం జరిగింది. ఇక్కడ లో లైన్లో కట్టినటువంటి ఇక్కడ మనకు ఎక్సైజ్ ఆఫీస్ ఏదైతే ఉందో, ఎక్సైజ్ భవనం, దానిలో ఎవరైతే విధిలోకి వచ్చినటువంటి నిన్న నైట్ విధిలోకి వచ్చి అదేవిధంగా వాళ్ళు అట్నే పండుకొని ఆ తెల్లారు లేచి చూసే వరకు ఆల్మోస్ట్ వాళ్ళ ఆ, కింది ఫ్లోర్ అంతా వాటర్ వచ్చేసింది. వాటర్ వచ్చేసి చూసేసరికి వీళ్ళంతా వీళ్ళు ఆ, మన పోలీసు హెల్ప్ మరియు అదేవిధంగా మన యంత్రాంగం, ఇక్కడ మండల యంత్రాంగం, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, వీళ్ళందరి యొక్క యొక్క సాయం కోరడం ద్వారా మేమందరం ఒక క్విక్గా రెస్పాండ్ అయిపోయి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత మనము ఇక్కడ చాలా మంది ఆ, జనాలు కూడా గుమిగూడడం జరిగింది. దీన్ని అందరినీ పంపించేసి మనము ఈ గజ ఈతగాళ్ళని తీసుకొచ్చి మన గంగపుత్ర సంఘం నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి మనకు నవీన్ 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 ఆ, నవీన్ లక్ష్మణ్ అనే వ్యక్తులు చాలా సాహసం చేసి మనకు అక్కడికి రోపు తీసుకెళ్లి ఆ రోపు ద్వారా వాళ్ళు ఇక్కడికి ఆ, ఒడ్డుకు చేర్చడం జరిగింది. వాళ్ళని సేఫ్గా మేము రెస్క్యూ చేసి ఈరోజు కాపాడడం జరిగింది వాళ్ళిద్దరిని. ఆ ఒకరు ఎవరైతే ఎక్సైజ్ కానిస్టేబుల్ ఒకరు ఉన్నారు, అదేవిధంగా ఎక్సైజ్ ఇంకొక అతను వాచ్మెన్ ఉన్నాడు. ఆ, ఇద్దరిని కూడా కాపాడడం జరిగింది. ఈ ఆపరేషన్లో ఆ, గ్రామ ప్రజలు చురుగ్గా పాల్గొన్నారు. వీళ్ళని కూడా అభినందిస్తున్నాం. అదేవిధంగా మా ఆ, మన కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది ఆపరేషన్లో. Thank you very much అందరికీ.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ये दो लोग अंदर गए.
पा, हाँ, पानी में जाके उसको लेके आया था और Gangaputra fisher fisherman Surender Surender Laxman
Fisher fisherman పోయినా లక్ష్మణ్ పోయినా
లక్ష్మణ్ వెళ్ళిండు.
नीचे नहीं नीचे निकाल के रोप रोप.
रस्सी लेके गया था मैंने. नीचे एक रस्सी लेके और एक क्यूब है ना, हाथ में पकड़ के एक आदमी पहले गया उधर, वो खिड़की को बांध के दोनों को नीचे, हाँ, एक एक आदमी को पकड़ के ऐसा सेफ से लेके आया था. अब तो काले है सर.
ఇప్పుడు బయట తీయడం జరిగింది. మేము ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అన్నెసరిగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇప్పుడు భీమ్గల్ నుంచి బడా భీమ్గల్ కూడా బ్రిడ్జ్ కూడా ఒక ఫీట్ జరిగింది. మనం అన్నెసరిగా అవసరం లేకుండా ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి అధికారులను, తర్వాత ప్రజల్ని, మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రిస్క్ పడే అవకాశం ఉంది. కాబట్టి వర్షాలు ఇంకా రెండు నుంచి మూడు రోజులు భారీ అతి భారీ వర్షం ఉంది. మన దగ్గర పడడం కాదు, పైన కూడా కామారెడ్డి జిల్లాలో వర్షం పడడం వల్ల మన చెరువుల నిండి ఏ క్షణమైనా తెగిపోయే అవకాశం ఉంది. కాబట్టి కొంచెము రిస్క్ తీసుకోకుండా మీ ఇంట్లోకి వెళ్ళి బయటకు రావద్దని చెప్పి వేడుకుంటున్నాం. అదేవిధంగా ఈ చేపలు పట్టే వాళ్ళు కానీ, గొర్రెల పెంపకందారులు కానీ వాళ్ళు కూడా రిస్క్ ఏది, ఎందుకంటే పిడుగులు పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక్కటేసారిగా మనకు ఫ్లో అనేది పెరిగిపోతుంది కాబట్టి మీరు ఇరుక్కపోయే అవకాశం ఉన్నది. కాబట్టి ఎవరింట్లో వాళ్ళు ఉండాలి. ప్రభుత్వం కూడా స్కూళ్ళకు సెలవు ఇచ్చింది కాబట్టి ఈ సెల్ఫీలు దిగడము, తర్వాత ఇంకా రకరకాల యాక్టివిటీస్ చేయడము అన్నెసరిగా ఇక్కడికి బయటకు రావడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరూ ఇంట్లో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.